నమస్తే. 164 సీట్లతోటి ఘన విజయంతో తెలుగుదేశం కూటమి అయితే అధికారంలోకి వచ్చింది. మరి రాగానే 5 సంతకాలు పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. మరి 5 సంతకాలు అమలు చేసే సత్తా ఉందంటారా?
సత్తా ఉందనే కదన్నా 164 సీట్లతోటి గెలిపించింది. అసలు అసలు అది ఇది ఒక ప్రపంచం, ఇది ఎవరు అనుకోవాలి అసలు ఇంత సీటని. మొత్తం అసలు చిన్న కార్యకర్త, మామూలు చిన్న స్థాయి కార్యకర్త నుంచి పై స్థాయి వరకు కూడా చంద్రబాబు రావాలి, రాష్ట్రం బాగుపడాలి, ఇదే కాన్సెప్ట్. దీని మీదే వర్క్ చేశారు, విజయం సాధించారు. 164 రావడం అంటే ఏంది? దేశంలో ఇంత సీటు ఉంది రావడం అంటే ఏందా? జనసేన వాళ్ళు 21 పోటీ చేస్తే 21 గెలవటం ఏంటి? ఇది మాత్రం ఒక ప్రభంజనమే. ప్రతి ఒక్కళ్ళు బాధపడి ఆ బాధకు తగ్గ కసితోటి పనిచేశారు, దానికి తగ్గ ఫలితం వచ్చింది.
లేదు, ఈవీఎంలు ట్యాంపర్ చేసి గెలిచారని ఇప్పటికీ ప్రచారం చేస్తూనే ఉన్నారు కదా. మరి
అదే జగన్మోహన్ రెడ్డి లాస్ట్ టైం గెలిచినప్పుడు ఆయన చెప్పాడుగా, ఈవీఎం ట్యాంపరింగ్ చేశారని పక్కన వాళ్ళు గోల్ చేస్తున్నారు, ఎలా సాధ్యమైద్ది, వాళ్ళు గెలిస్తే ఇట్లా, వీళ్ళు గెలిస్తే ఎలా అని చెప్పి. మరి వీళ్ళు ఓడిపోయినప్పుడేమో తీసుకోలేరు, మనాళ్ళు గెలిస్తేనేమో వామ్మో అయ్యో అంటున్నారు. అది ఎలా కరెక్ట్ అసలు? అది ఖచ్చితంగా రాంగ్. అది
ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక మరి అప్పుడే విధ్వంసం మొదలు పెట్టేశారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. మా మీద కక్ష సాధింపు మొదలైంది, రాజకీయ కక్ష సాధింపు అనే మాట అయితే వాడుతున్నారు కదా.
అసలు గెలిచిన 24 గంటల్లోనే మొదటి మీటింగ్లోనే ప్రజావేదిక కూల్చినప్పుడు ఇదే మాట రాలేదా వాళ్ళకి? ఈ ఆలోచన రాలేదా? ఈ టాపిక్ ఎందుకు తీసుకురారు? గెలిచిన ఫస్ట్ మీటింగ్ అన్న క్యాబినెట్ మీటింగ్లోనే ప్రజావేదిక కూల్చేస్తున్నాను, ఇదే నేను ఆర్డర్ ఇస్తాను డైరెక్ట్ సీఎంఏ చెప్పాడు. మరి ఆ రోజు ఈ కొడాలి నాని కానీ వీళ్ళంతా ఎందుకు చెప్పలేదు? ఈ రోజు మాట్లాడే వాళ్ళంతా ఎన్టీఆర్ బొమ్మల్ని లారీలతో గుద్దిచ్చారు సామాన్య కార్యకర్తల్ని. ఆ పల్నాడులో చూశారు, మెడ మీద కత్తులు పెట్టి కోశారు. ఇవన్నీ గుర్తురావా వీళ్ళకి?
హత్యా రాజకీయాలు ప్రేరేపిస్తుంది ఇదే చంద్రబాబు నాయుడేను, అసలు పార్టీ కార్యకర్తలను బతకనీయట్లేదు, నాయకుల మీద దాడులు చేస్తున్నారంటూ మొదలు పెట్టారు కదా. మరి
అసలు చెప్పేదేంటి అసలు? వాళ్ళు ఏంటంటే ముందుగానే అదిగో దెయ్యం ఇదిగో దెయ్యం అని ముందుగానే వాళ్ళు ఏదో చేస్తారు ఏదో చేస్తారని వీళ్ళు ఏం చెయ్యరు. చంద్రబాబు నాయుడు అలాంటి వాటిని ప్రోత్సహించడు. ఎవరైనా చేసేవాళ్ళు ఉన్నా కూడా వద్దు అలాంటి వాటిని అని పూర్తిగా అరికట్టేస్తున్నారు. లేకపోతే ఈ పాటికి ఒక వైసీపీ ఆఫీసు కావచ్చు, ఒక వైసీపీ కార్యకర్త అనేవాడు ఊళ్ళో ఉండేవాడు కాదు. మామూలుగా ఫ్రీ హ్యాండ్ ఇచ్చినట్టయితే ఊరు వైసీపీ కార్యకర్త పల్నాడు జిల్లాల్లో కానీ ఎక్కడా ఇళ్లలో ఉండేవాళ్ళు కాదు. ఎవరు కాళ్ళు ఫ్రీగా ఉన్నారు. ఊరక మైకులు ముందుకు వచ్చి ఇల్లు కొడాలి నాని కానీ వీళ్ళంతా హత్యా రాజకీయాలు అది ఇది అని ఎక్కడైనా జరిగిందని చూపించమనండి. ఏదో ఆ రోజు ఎలక్షన్ రోజు ఆ పర్సనల్ గొడవలు వాళ్ళ వాళ్ళు జరిగినాయి తప్ప పార్టీ పరంగా జరిగినాయి ఏమీ లేవు. ఇంతకుముందు వాళ్ళు చేసిన వాటితో పోల్చుకుంటే ఇది 10 పైసలు కూడా లేదు. వాళ్ళు రూపాయికి రూపాయి మామూలుగా ఇబ్బంది పెట్టారా? ఇదే వైసీపీ ఒకవేళ వచ్చినట్టయితే పొరపాటున రాష్ట్రం ఇంకొక ఎంత ఇదైపోయేదో తెలిసింది అందరికీ. అది రాకుండా ఉండాలనే ఇట్లా చేశారు. మళ్ళీ
ఏం మళ్ళీ వస్తాను నేను, ఈసారి చంద్రబాబు నాయుడిని సింగిల్ డిజిట్కి పరిమితం చేస్తాను అంటున్నాడు కదా.
ఈ 2029 కాదు కదా, 39 తర్వాత ఏదైనా ట్రై చేయొచ్చండి. ఈ లోపు అయితే లేదు. ఆ సీమరాజా అన్నట్టు 2039 తర్వాత అయితే వాళ్ళు ఏమన్నా మళ్ళీ ఫామ్లోకి వస్తారు. ఈ లోపు అయితే లేదు. 15 సంవత్సరాలు అసలు చూసే ధైర్యంలో లేదు.
అంత ఓపిక చంద్రబాబు గారికి ఉంది, అంత విజన్ ఉంది.
లేదు
2039 2040 వరకు ఇబ్బంది ఏం లేదు అసలు. ఇక
అంటే ఇక్కడ చూస్తే కనుక ఇచ్చిన హామీలు అమలు చేయడానికి రాష్ట్ర బడ్జెట్ సరిపోదు, అప్పులు చేయడమే దిక్కు అవుతుంది. అంటే రేపు వచ్చే నెలకే 10,000 కోట్లు అవసరం అవుతుంది, ఇంకేంది పరిపాలన చేసేది అనేది ఒక విమర్శ అయితే వస్తుంది కదా.
2014లో రాష్ట్రం విడిపోయినప్పుడు కూడా మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దారుణంగా ఉంది. అలా ఉన్నదాన్ని గాడిలో పెట్టి ఒక తెలంగాణకి పోటీగా 2000 కోట్లు వచ్చి తెలంగాణకే దానికన్నా మనది పోటీగా వచ్చి 2019 అయిపోయే టైంకి మనది ఎలా ఉంది, ఈరోజు జగన్ దిగిపోయే టైంకి మన రాష్ట్ర అప్పు ఎంత ఉంది, 5 లక్షల కోట్లు అప్పు చేశాడు. కానీ మళ్ళీ తిరిగి గాడిలో చంద్రబాబే పెట్టగలడు అని చెప్పే ఇంతమంది జనం ఏకదాటిగా ఓట్లేసి గెలిపించింది. ఖచ్చితంగా మళ్ళీ గాడిలో పెడతాడు, ఇబ్బంది లేదు, అందరి నమ్మకం అదే. తనకు ఇది శక్తి ఉంది.
మరి ఇక్కడ చూస్తే కనుక చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సంతకాలు పెట్టారో త్వరలో ఈ అమలు చేయడానికి అని చెప్పి నిన్న మంత్రివర్గ భేటీలో ఆమోద ముద్ర అయితే వేయడం జరిగింది. ముందుగా ముఖ్యంగా చూస్తే అన్నా క్యాంటీన్లు 183 అనేది ఆగస్టులో ఓపెన్ చేస్తామంటున్నారు. అసలు ఈ పరిణామం ఎలా చూడొచ్చు అంటారు?
అసలు అది నెంబర్ 1 అండి, మొదటిది. అసలు అది టౌన్లో చూసుకుంటే ఆ 5 రూపాయలకు భోజనం అనేది ఎక్కడన్నా ఉందా? ఒక చిన్న ఇడ్లీ కూడా రావట్లేదు. అలాంటిది చాలామంది ఆటో నడుపుకునే వాళ్ళు కావచ్చు, బిచ్చం ఎత్తుకునే వాళ్ళు కావచ్చు, ఇలాంటి వాళ్ళకి అది ఆపన్న హస్తం అనమాట. అది 5 రూపాయలకి అన్నా క్యాంటీన్లో భోజనం అనేది ఇక వాళ్ళకి ఏంటంటే బతుకు మీద ఒక భరోసా కల్పించవచ్చు వాళ్ళకి. అలాంటి వాళ్ళకి, మామూలు వాళ్ళకి అవసరం లేదు కానీ వాళ్ళకి మాత్రం అలాంటి వాళ్ళకి చాలా బెటర్ అనమాట 5 రూపాయల అన్నం అనేది. అన్నా క్యాంటీన్లు కూల్చితోటే వాడు ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం అనేది కూలిపోయింది. మెయిన్ ఫస్ట్ అన్నా క్యాంటీన్ వాళ్ళు ఆపేయటం వల్ల వాళ్ళ దరిద్రం వాళ్ళకి వాళ్ళే చుట్టుకున్నారు. ఇది ప్రారంభించడం చాలా శుభపరిణామం, నెంబర్ 1 పని అసలు అది.
మరి ఇక్కడ చూస్తే కనుక మరి గతంలో డిఎస్సి గురించి మాట్లాడిన వైసీపీ నాయకులు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన డిఎస్సి గురించి ఎందుకని ఇలా ప్రచారం చేస్తున్నారంటారు? 50,000 పోస్టులు ఉంటే ముష్టి 16,000 పోస్టులు మాత్రమే డిక్లేర్ చేశారు, ఏంటి ఇది అని అడుగుతున్నారు కదా.
50,000 ఉన్నాయని వాళ్ళు చెప్తున్నారుగా, 50,000లో 5,000 అన్న ఇచ్చారా వాళ్ళు? 5,000 కూడా ఇవ్వలేదుగా. అలాంటి వాళ్ళు వాళ్ళు కామెంట్ చేస్తున్నారంటే విడ్డూరంగా ఉంది. 16,000 ఇచ్చినారు ఇప్పుడు డిఎస్సి వాళ్ళు, 16,434 పోస్టులు డిక్లేర్ చేశారు. వీటిలో ఈ పార్టిసిపేట్ చేసే వాళ్ళు, టెట్ రాసిన వాళ్ళు, ఎగ్జామ్ రాసిన వాళ్ళు కానీ వాళ్ళ హర్షాత్ని కాదు చాలా ఇది చేస్తున్నారు, చాలా మంచి పరిణామం ఇది, మాకు ఉద్యోగాలు వస్తాయని ఇది చేస్తున్నారు. మరి వాళ్ళు 5 ఏళ్ళు ఉండి 5,000 పోస్టులు కూడా ఇవ్వలేదుగా, దాన్ని ఎలా చూడాలి మరి? వాళ్ళు అలా అలా వాళ్ళు అసలు అది చెప్పడానికి కూడా వాళ్ళ అర్హత లేదు వాళ్ళకి.
మరి ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే కనుక మీరు కూల్చివేతలతో మొదలు పెట్టడంతోనే పతనం స్టార్ట్ అయింది అంటున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు కూడా కూల్చివేతలతోనే మొదలు పెట్టారంటున్నారు కదా. ఏదైతే కనుక వైసీపీ తాడేపల్లి ఆఫీస్ ఉందో, కన్స్ట్రక్షన్లో ఉందో అది కూల్చేశారు, మీ పతనం ఎక్కడి నుంచో మొదలైందని చెప్పి అంటున్నారు కదా.
అది మరీ దారుణం అండి. 1000 రూపాయలకి తీసుకొని, లీజుకు 1000 రూపాయలకి తీసుకొని 33 సంవత్సరాలకి ప్రజావేదిక పక్క అనుమతులతోటి అన్ని పర్యావరణ అనుమతులు తీసుకొని కట్టిన ప్రజావేదిక, అది ప్రజల కోసం కట్టింది. ఇది సొంత ఆఫీసు, పార్టీ ఆఫీస్కి గవర్నమెంట్ నుంచి 1000 రూపాయలకి లీజు, చిన్న గెజం వస్తుందండి 1000 రూపాయలకి. అలాంటిది 33 సంవత్సరాలకి 1000 రూపాయలు లీజుని లెక్కన వాళ్ళు రాసుకున్నారంటే ఎంత దుర్మార్గం చర్య ఇది. అసలు చిన్న సామాన్య కార్యకర్తను ఎవరినైనా వైసీపీ వాళ్ళైనా సరే ఇది ఎవరికి తెలియదు. ఇది ఇప్పుడు జనాల్లోకి తీసుకెళ్ళి 1000 రూపాయలకు 33 సంవత్సరాలకి లీజు కంటే ఎంత దారుణం చేశారు. ఇది ఒక జిల్లాతో కాదు, 13 జిల్లాల్లో 13 క్యాంప్ ఆఫీసుల టైపులో పెద్ద పెద్ద ప్యాలెస్లు మొత్తం రామ్కి వాళ్ళ అంట. 13 క్యాంప్ ఆఫీసుల్లో ఇట్లా కడుతున్నారంటే 1000 రూపాయలు లీజుకి 33 సంవత్సరాలకి అది ఎంత దారుణం అండి. ఇది ఒక పెద్ద స్కాము. దీన్ని మాత్రం కోర్టు ద్వారా పూర్తిగా అన్నీ పడేయాలేనండి. ఇది ఇలాంటివి పడేస్తే రెండోసారి ఇలాంటివి ఎప్పుడు కాకుండా ఉంటాయి. మా అభిప్రాయం అయితే అది.
సరే, ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే కనుక ఈ తాడేపల్లి ఇంటి చుట్టూరుతో పెట్టుకున్న సెక్యూరిటీ, అసలు ఆ తాడేపల్లి రోడ్డు మూసేయటం, ఆ ఇంటి మీద బారికేడ్లు ఎలా చూడాలంటారు అసలు దీన్ని?
మొన్న అయితే మేము వెళ్ళామండి ఒకరోజు, ఒక ఐదారుగురం కలిసి అసలు టీవీల్లో చూసాం, ఆ గేట్లో అవన్నీ చూద్దామని చెప్పి ప్రత్యేకించి ఒక ఐదారుగురం కలిసి వెళ్ళాం. చూస్తే ఇది జగన్ ఇల్లా లేకపోతే ఇది రాష్ట్రపతి భవన అన్నట్టుగా అంతకన్నా దారుణంగా ఉంది. ఒక 30 అడుగులు పై పైన గేట్లు ఉన్నాయి. అసలు కనీసం లోపల ఏం జరుగుతుంది అనేది కూడా ఎవరికి తెలియకుండా అది ఒక అంతరాలయం టైపులో అది ఏదో భయంకరంగా ఉంది అసలు. అది వామ్మో, అది ఒక జగన్ పిచ్చి పిచ్చి అంటారు కానీ తాడేపల్లి అది ప్యాలెస్ కాదు, దాన్ని ఇంకా ఇంకా ఏమన్నా అనొచ్చు. అంత దారుణంగా చేశాడు అది. అంటే ఒక నియంత అనమాట. అది ముఖ్యమంత్రి కాదు, పరిపాలన చేసే ముఖ్యమంత్రి కాదు, అది ఒక నియంతలాగా చేసి తను ఎవరితో సంబంధం లేదు, నేను గెలిచాను కాబట్టి అందరు నా కాడ ఇది చేయాల్సిందేను అనేది ఒక నియంత టైపులో చేశాడు. అది
ఇప్పుడు అదే పెద్ద ఎఫెక్ట్ అయిందంటారా జగన్మోహన్ రెడ్డికి?
అసలు ఒకటనే ఉంది, జనాల్లో కలవపోవటం ఒకటి, అమరావతి కూల్చివేయటం ఒకటి, అవమానం, జనాల్ని కార్యకర్తల్ని నాయకుల్ని అవమానపరచడం అండి మెయిన్. చంద్రబాబుని జైల్లో పెట్టడం కావచ్చు, ఇవన్నీ కలిసి ప్రతి ఒక్క కార్యకర్త కసిగా చేశాడు. ఒకళ్ళకి 10 మందిని తోడు చేసుకొని కసిగా పనిచేశారు, విజయం సాధించారు. రేపు ఎవరికైనా ఇదే జరుగుతుంది.
ముఖ్యంగా చూస్తే కనుక ఈ శ్వేతపత్రాలు ఏవో వదులుతామంటున్నారు, ఈ ఆర్థిక పరిస్థితి మీద అసలుకి ఎలా ఉండబోతుంది అంటారు?
తెలియాలి కదా. శ్వేతపత్రం విడుదల చేస్తున్నారంటే ఇప్పుడు బుధవారం ఒకటి, సోమవారం ఒకటి, అన్నిటి మీద విడుదల చేస్తే 2014 నుంచి 19 వరకు బాబు వచ్చినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది ప్రతి ఒక్క కార్యకర్తకి తెలియాలి అంటే శ్వేతపత్రం విడుదల చేయాలి. ఇప్పుడు పోలవరం ఉంది, అప్పుడు 72% పూర్తయింది. ఇప్పుడు అది దానికన్నా ఇంకా తగ్గిపోయిందంట. అన్ని కట్టలు పడిపోవటం కానీ, ఆపర్ డ్యాములు కొట్టుకుపోవటం కానీ ఇవన్నీ జనాలకు తెలియాలి. శ్వేతపత్రం విడుదల చేసి ఇదిగో దీని పరిస్థితి ఇలా ఉంది, 2024లో ఇలా ఉంది అనేది దానికి జనాలకు తెలియాలి అంటే దాని మీద ఒక శ్వేతపత్రం విడుదల చేయాలి. ఇది మంచి పరిణామం. అన్నిటి మీద అమరావతి మీద, పోలవరం మీద, ఇప్పుడున్న రాష్ట్ర దీని బడ్జెట్ మీద, అప్పు మీద, అప్పు ఎంత ఉంది, దీని మీద అన్నిటి మీద శ్వేతపత్రం విడుదల చేస్తే ఇప్పటి నుంచి నెక్స్ట్ ఎలా గాడిలో పరిపాలన గాడిలో పెట్టుకొని ఎలా ముందుకెళ్ళాలనేది వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది.
రాజకీయ ప్రేరేపిత హింస పెరిగిపోతుంది అంటూ ఈ వైసీపీ నాయకులు చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
అదంతా రాంగ్ అండి. ఆ రోజు ఇది కనుక వైసీపీ వాళ్ళలాగా ఫ్రీ హ్యాండ్కి అందరికీ ఇచ్చి వదిలేసినట్టయితే ఈ పాటికి వైసీపీ అనేవాడు ఎవరింట్లో వాళ్ళు ఉండేవాడు కాదు. ఎక్కడైనా చూసుకోండి, ఏం లేదు. ఊరక చిన్న చిన్న దాన్ని వాళ్ళు భూతద్దం వేసి పెద్ద పెద్ద ఇష్యూలు చేసి ఇది చేస్తున్నారు కానీ ఎక్కడా ఏం లేదు. ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి బొమ్మలు పడేయడం కానీ ఏం లేవు అసలు. ఏదో ఒక చిన్న చిన్న ఇష్యూలు దాన్ని పెద్ద భూతద్దం చేసి చూపిస్తున్నారు. ఎలాంటిది ఏమీ లేదు. చంద్రబాబు ఇలాంటి వాటిని ప్రోత్సహించడు, పవన్ కళ్యాణ్ ప్రోత్సహించడు, ఖచ్చితంగా చెప్తున్నా ఇది మాత్రం.